ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హాయ్, హలో, నమస్తే, welcome to Manam TV. నేను మీ చార్మి. మనం టీవీ ఉన్నది మన కోసం. ప్రస్తుతం ఎక్కడ చూసుకున్నా కూడా పోలీసులు మనకి భద్రత ఇవ్వాల్సింది పోయి పోలీసులకి సంబంధించి వాళ్ళపైనే అఘాయిత్యాలు, అదేవిధంగా వాళ్ళపైనే దాడులు జరుగుతూ ఉన్నాయి. అసలు జనాలు ఎక్కడికి వెళ్తున్నారు ఏంటి అని మనల్ని మనం ఒకసారి ప్రశ్నించుకోవాలనిపిస్తుంది. ప్రజెంట్ వరంగల్ జిల్లాకి సంబంధించి ఓ లేడీ కానిస్టేబుల్ అయితే చనిపోవడం జరిగింది. అది కూడా సూసైడ్ చేసుకొని చనిపోయింది. అయితే ఈ మహిళకు సంబంధించి తానైతే అమ్మాయి వచ్చేసి చాలా సంవత్సరాల నుంచి ఒక వ్యక్తి ఆ అమ్మాయిని ప్రేమించి తనని పెళ్లి చేసుకుంటానని మోసం చేయడంతో ఆ అమ్మాయి ఫస్ట్ కేసు అయితే పెట్టడం జరిగింది. ఇక దానికి సంబంధించి ఇంకా నేను ఇప్పుడు నిన్ను పెళ్లి చేసుకోలేను, నువ్వు ఏం చేసుకుంటావో అది చేసుకో అని చెప్పింది. ఇక ఈ అమ్మాయికి సంబంధించి ఆ వ్యక్తి ఎవరైతే ఉన్నాడో ఆయన తన రిలేటివ్. అయితే ఈ అమ్మాయికి సంబంధించి సీతయ్య తాండా దగ్గర అయితే పార్వతీనగర్ మండలంలో వరంగల్ డిస్టిక్ లో అయితే ఉంది. అయితే ఈ అమ్మాయి ఆర్మ్ రిజర్వ్ కి సంబంధించిన వింగ్ లో అయితే వరంగల్ పోలీస్ కమిషనరేట్ లో పనిచేస్తుంది. రాజేంద్ర అనే ఒక రిలేటివ్, తనకి సంబంధించిన ఒక బంధువు, ఆయన తనకి సంబంధించి తొర్రూరు మండలంలో ఉంటాడనమాట. ఆయనకి ఈ అమ్మాయికి ఎన్నో సంవత్సరాలుగా ప్రేమ వ్యవహారం నడుస్తుంది. ఇక పెళ్లి చేసుకుంటాను అని గత 4 సంవత్సరాల నుంచి చెప్పి దాని తర్వాత ఆ అమ్మాయికి సంబంధించి ఎన్నోసార్లు హెరాస్మెంట్ చేసేవాడని, ఆ అమ్మాయి ఇంకా ఏ వ్యక్తితోని మాట్లాడినా కూడా నువ్వు ఎందుకు మాట్లాడుతున్నావు అని కూడా చెప్పుకొచ్చాడు. ఇక దీని తర్వాత ఆ అమ్మాయికి సంబంధించి ఎవరైతే వాళ్ళ దోస్తులు వాళ్ళందరూ ఉంటారో వాళ్ళందరూ కూడా ఆ అమ్మాయిని హెరాస్ చేయడంతో అనిత అనే అమ్మాయి ఇంకా ఈ బాధ తట్టుకోలేక, ఆయన నన్ను పెళ్లి చేసుకోవట్లేడు అన్న బాధ తట్టుకోలేక నేను ఇంకా చనిపోతా మరి నువ్వు ఇలానే బిహేవ్ చేస్తే అని చెప్పేసి స్ట్రిక్ట్గా చెప్పింది. చెప్పిన తర్వాత నువ్వు ఏం చేసుకుంటావో చేసుకో, చచ్చిపో చచ్చిపో నాకేంటి అనడంతో ఇక ఆ అమ్మాయి సూసైడ్ చేసుకొని అక్కడికక్కడ పురుగుల మందు గడ్డి మందు తాగి చనిపోవడం జరిగింది. ప్రజెంట్ అక్కడ పోలీసులు అమ్మాయికి సంబంధించి అడిగినప్పుడు అక్కడ వాళ్ళ పేరెంట్స్కి కానీ అది ఏమైంది సార్ అని అడిగినప్పుడు ఆ అమ్మాయి ఏంటంటే జబర్లాల్ అనే ఒక వ్యక్తి దానికి సంబంధించిన జీవితాన్ని మొత్తం నాశనం చేశాడని, అందువల్లే నా జీవితం ఇలా అయిపోయింది కాబట్టి ఖచ్చితంగా నాకు న్యాయం జరగాలి అనుకున్నట్టుగా అబ్బాయికి కూడా ఫోన్ చేసి అడిగితే నువ్వు ఏమన్నా చేసుకో, నాకు నీకు నాకు ఎలాంటి సంబంధం లేదు అని చెప్పడంతో ఇక ఆ అమ్మాయి పెస్టిసైడ్స్ అదే మన గడ్డి మందు తీసుకొని చనిపోవడం జరిగింది. ప్రజెంట్ ఆ అమ్మాయికి సంబంధించి అక్కడ పోలీసులు ఉంటారు కదా, వాళ్ళకి అడిగినప్పుడు ఈ అమ్మాయి కంటే డైలీ తన ఆఫీస్ అవర్స్లో కూడా కాల్ చేసుకుంటూ నువ్వు ఆఫీస్లో ఎవడెవరితో ఏం చేస్తున్నావో నాకు తెలుసు, నువ్వు ఎట్లా మాట్లాడుతున్నావు, వాళ్ళతో ఏం చేస్తున్నావు అనేది అన్నీ నాకు తెలుసు అనుకుంటూ ఆమెను కావాలని ఎలిగేషన్స్ చేయడము, చాలా అంటే చాలా హింసించడము కూడా చేసేవాట. అవన్నీ అక్కడ పోలీసు చూసి సార్ నేను ఏదో ఒక రోజు పెళ్లి చేసుకుంటాను, ఆయన సెక్యూర్గా ఉంటున్నారు అని అనుకుంటున్నారు అని చెప్పేసి ఆ అమ్మాయి కూడా సంజాయిషి చెప్పేదట. కానీ ఇంతవరకు వస్తుంది, ఆ అబ్బాయి తనకి హ్యాండ్ ఇచ్చేసి ఇక పెళ్లి చేసుకోను అని చెప్తాడు అనే స్టేజ్ వరకు వస్తుందని అసలు ఎక్స్పెక్ట్ కూడా చేయలేదు. ఇక ప్రజెంట్ అయితే కేసు రాజేందర్కి అగెనిస్ట్గా, అదేవిధంగా జబర్లాల్ అనే వ్యక్తికి సంబంధించి వీళ్ళిద్దరిపైన ఇన్వెస్టిగేషన్ అయితే కొనసాగుతుంది. ఖచ్చితంగా ఇద్దరికి శిక్ష పడాలి, శిక్ష పడితేనే ఇలాంటి వాళ్ళకి సిగ్గు వస్తుందని కూడా ఈ న్యూస్ తెలిసిన వాళ్ళందరూ కూడా చెప్పుకొస్తాం. దీనికి సంబంధించి మీరు ఏమైనా ఖచ్చితంగా కమెంట్ చేయండి.